Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. యిర్మీయా 48వ అధ్యాయము 10వ వచనం. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడగును గాక. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడవుతాడు. దేవుడు నీకు ఏ బాధ్యతనిచ్చాడు? ఆ బాధ్యతను అశ్రద్ధగా చేస్తే శాపానికి గురి అవుతావు. దేవుడు నీకు ఏ బాధ్యతను ఇచ్చాడో ఆ బాధ్యతలు శ్రద్ధగా చేస్తే నువ్వు ఐశ్వర్యవంతునిగా తీర్చిదిద్దబడతావు అని దేవుడు మాట్లాడుతున్నాడు. శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేస్తాడు, అశ్రద్ధగా చేయవాడు శాపానికి పాత్రుడవుతాడు. శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడు. దరిద్రుడు బద్ధకంగా పనిచేస్తాడు. బద్ధకంగా పనిచేయవాడు దరిద్రాన్ని అనుభవిస్తాడు. జ్ఞానవంతుడు చురుకుగా ఉంటాడు, శ్రద్ధగా పనిచేస్తాడు, ఏలుబడి చేస్తాడు అని దేవుడు మాట్లాడుతున్నాడు. సహోదరి సహోదరులు, శ్రద్ధగా పనిచేస్తే నీవు ఐశ్వర్యాన్ని పొందుకుంటావు. శ్రద్ధగా పనిచేస్తే నువ్వు ఏలుబడి చేస్తావు. చురుకుగా ఉండటం గొప్ప భాగ్యమని దేవుడు ఎంచుకోమన్నాడు. బైబిల్ సెలవిస్తుంది, చురుకుగా ఉండటం గొప్ప భాగ్యము. చురుకుగా ఉన్నవాడు ఐశ్వర్యాన్ని పొందుకుంటాడు, బద్ధకంగా ఉన్నవాడు దరిద్రాన్ని అనుభవిస్తాడు. ఆనాడు దేవుని వాక్యం సెలవిస్తుంది, చీమలతో పోల్చాడు. ఆనాడు చీమలు వేసవకాలము ఆహారాన్ని కూర్చుకుని దాచుకుంటాయి, కొట్లలో దాచుకుంటాయి, దాచిపెట్టుకుంటాయి. దారిద్ర్యం వస్తుందేమోనని ముందు జాగ్రత్త కలిగి చీమలుంటాయి. వాటికి రాజు లేడు, నడిపించే నాయకుడు లేడు, అధిపతి లేడు. అయినప్పుడు ఒకదానిని చూసి ఒకటి జ్ఞానముతో నడుచుకుంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, చీమలను చూడు, వాటిని చూసి నీ నడతను సరిచేసుకో అని దేవుడు మాట్లాడుతున్నాడు. సోమరి ఎందాక నిద్రిస్తావు? ఇంకొంచెము కొనుగదా, ఇంకో కొంచెము కొనుగదా అని అనుకుంటున్నావా? దారిద్ర్యము నీ నెత్తి మీద తాండవాడుచుంది. బద్ధకంగా నువ్వు ఉంటే దరిద్రాన్ని అనుభవించక తప్పదు. తినటానికి ఆహారము, కట్టుకుంటానికి వస్త్రము నీకు ఉండదని దేవుడు చెప్తున్నాడు. దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. శ్రద్ధగా నువ్వు పనిచేయి, చురుకుగా నువ్వు ఉంటే ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, దీవెనను పొందుకుంటావు, ఐశ్వర్యవంతునిగా దేవుడు చేస్తాడని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, బైబిల్ సెలవిస్తుంది, సోమరవాని చేను దాటి రాక ముళ్ళ తుప్పలు దూడగండ్ల చెట్లు.
పక్కరక్కసి ముళ్ళతో చెట్టలతో బీడుగా ఉన్నది. బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడు, వాని చేను దారిద్ర్యంతో నింపబడింది. అదే చురుకుగా శ్రద్ధగా పనిచేయ వాని polamu చూస్తే పంటను అనుభవించేవానిగా తన పొలమున్నది. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, శ్రద్ధగా ఉందా నీ polamu? శ్రద్ధగా పనిచేసే పంటను అనుభవించే పొలముగా ఉందా నీ polamu? లేక బీడు భూమిగా ఉందా నీ polamu? వాక్యం అనే నాగలితో నీ బీడు భూమిని దున్నుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. వాక్యంతో నీ ఆత్మీయతను కట్టుకో, వాక్యముతో నీ పొలమును దున్నుకో, వాక్యముతో నీ పంటను నింపుకో, నీ సంచిని వాక్యముతో నింపుకో. ఆశీర్వాదాన్ని నింపబడతావు, ఆశీర్వాదములో నింపబడతావు, దీవెనను పొందుకుంటావు. దేవునికి మహిమ కలుగును కాక. సహోదరి సహోదరులు, అశ్రద్ధను చేస్తున్నావా దేవుని కార్యములు? దేవుడు నీకు ఏమి బాధ్యతనిచ్చాడు? ప్రార్థన చేయటం, సువార్తను ప్రకటించటమా, ప్రార్థన చేయటమా, దేవుని స్తుతించటమా, ప్రకటించటమా, బోధించటమా, లేక పరిచర్య చేయటం, ఉపచారం చేయటం, ఆతిథ్యము ఇవ్వటమా? దేవునికే పరిచర్యనిచ్చాడు, దేవునికే బాధ్యతనిచ్చాడు. ఆ బాధ్యత నమ్మకంగా చేస్తే ఐశ్వర్యాన్ని పొందుకుంటావు. దేవుడిచ్చిన మరి ఐశ్వర్యాన్ని పొందుకుంటావు, దేవుడిచ్చే కృపను పొందుకుంటావు, దేవుడిచ్చే దీవెనను పొందుకుంటే ఏ దారిద్రము నీ దగ్గరికి రాదు. ఏ అపవాది వచ్చి నీ దగ్గర నుంచి తీసుకువెళ్ళే ధైర్యము అపవాదికి లేదు. ఏలుబడి చేస్తావు. నువ్వు శ్రద్ధగా చురుకుగా ఉంటే అపవాది మీద ఏలుబడి చేస్తావు. సహోదరి సహోదరులు, నువ్వు శ్రద్ధగా చురుకుగా ఉంటే నీ కుటుంబం మీద ఏలుబడుచున్న అపవాది మీద జయాన్ని పొందుకుంటావు, విజయాన్ని పొందుకుంటావు. నువ్వు చురుకుగా ఉంటే పెందల కడలేసి నీ కుటుంబం కొరకు ప్రయాసపడతావు, నీ కుటుంబం కొరకు సిద్ధపరుచుతావు, ఎవరికి ఏం కావాలో ప్రయాసపడతావు, ఐశ్వర్యాన్ని పొందుకుంటావు. నీ కుటుంబం ఐశ్వర్యంతో నింపబడాలంటే, ఆశీర్వాదం నింపబడాలంటే, దీవెనతో నింపబడాలంటే రేజాములేసి అంగలార్చు, కన్నీరు కార్చు, ప్రార్థన చేయి. నీ కుటుంబము వర్ధిల్లాలంటే చురుకుగా ఉండటం నేర్చుకో, శ్రద్ధగా ఉండటం నేర్చుకో. ఏలుబడి చేస్తావు అపవాది మీద. అనేకమైన వాటి మీద నువ్వు ఏలుబడి చేస్తావు. దేవుడికి అధికారాన్ని ఇస్తాడు. పనిచేయవారి యొద్దకే బాధ్యత వస్తుంది. పనిచేయ వారి యొద్దకే అధికారము వస్తుంది బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చురుకుగా ఉండటం నేర్చుకో, శ్రద్ధగా ఉండటం నేర్చుకో అని దేవుడు మాట్లాడుతున్నాడు. చురుకుగా ఉండటం, శ్రద్ధగా ఉండటం నేర్చుకుంటే దేవుని కృప నీకు మెండుగా ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. చాలా కాలం క్రితము పాండిచేరిలోని లైట్ హౌస్ ఉంది. ఆ లైట్ హౌస్ మరి దీపంను కెరోసిన్తో వెలిగించటం ఒక కాపలాదారుడు ఉపయోగిస్తున్నాడు. ఆ లైట్ హౌస్ మరి కిరోసిన్తో వెలిగించి మరి అనేక మంది ఓడలో ప్రయాణం చేస్తున్న వారికి వెలుగును చూపిస్తున్నాడు ఆ కాపలాదారుడు. ఆ లైటు ఎలితరికి ఓడలో ఉన్న ప్రయాణికులు ఆ కొండ అక్కడ ఉందని గ్రహించేవారు. చీకటి పడతమే మరి లైట్ హౌస్ కిరోసిన్ పోసి వెలిగించి ఆ కాపలాదారుడు ఆ వెలుగును చూపిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఒకరోజు ఒక స్త్రీ వచ్చింది ఆ కాపలాదారుని యొద్దకు. అయ్యా, నా కుమారుడు చదువుకోవాలయ్యా, చదువుకున్న టైంకి చీకటిగా ఉంది, కిరోసిన్ లేదయ్యా, కొంచెం కిరోసిన్ పోస్తే నా కుమారుడు చదువుకుంటాడు అని చెప్పి బ్రతిమలాడింది, ప్రాధేయపడింది. ఆ కాపలాదారుడు జాలి వేసి కొంచెం కిరోసిన్ పోసి పంపివేశాడు. ఆ కాపలాదారుడు అనుకుంటున్నాడు, నేను మంచి పని చేశాను ఒక విద్యార్థి చదువుకునటానికి అని తన మనసును ఒప్పించుకుంటున్నాడు, మనసులో సంతోషిస్తున్నాడు. రెండో రోజు ఇంకొక స్త్రీ వచ్చి, అయ్యా నా స్టవ్లో కిరోసిన్ అయిపోయింది, కొంచెం కిరోసిన్ పోయి చిన్నపిల్లలకు ఆహారం వండి నా పిల్లలకు నేను పెడతానని అడిగింది. ఆ కాపలాదారుడు కొంచెం కిరోసిన్ పోసి పంపించాడు. తను అనుకుంటున్నాడు, ఒక విద్యార్థి చదువుకునటానికి నేను సహాయం చేశాను, ఒక చిన్నపిల్లల ఆహారం వండుకునటానికి సహాయపడ్డాను, నేను ఒక మంచి పని చేశాను, రెండు మంచి పనులు చేశాను. తను సంతోషించి మనసుని సర్ది చెప్పుకుంటున్నాడు. అలా ఇద్దరు ముగ్గురు పేదవారు వచ్చి కిరోసిన్ అడిగినప్పుడు పోసాడు. నెల వచ్చేసరికి కిరోసిన్ డబ్బా ఖాళీ అయింది. లైట్ హౌస్ వెలిగించాలంటే కిరోసిన్ లేదు, చీకటిగా ఉంది లైట్ హౌస్ వెలిగించకుండా. ఓడ ప్రయాణమై వెళ్తున్నప్పుడు లైట్ హౌస్ లేనందున ఆ ఓడ రాళ్ళకు ఢీకొని మునిగిపోయి 40 మంది సుమారు చనిపోయారు.
ఈ కేసు మరి దర్యాప్తు చేస్తాకి అధికారులు వచ్చినప్పుడు ఎందుకు కిరోసిన్ పోయలేదు, ఎందుకు అయిపోయిందని అడిగినప్పుడు ఈ కాపలాదారుడు చెప్తున్నాడు, నేను ఇలా పోస్తున్నాను. అది మంచి పనులు చేసావు కానీ అది మంచి పద్ధతి కాదు. నీ పని చేయవలసిన పని ప్రతి రాత్రి లైట్ హౌస్ వెలిగించటం, దాంట్లో కిరోసిన్ పోయటం. నువ్వు చేయవలసిన పని చేయకుండా నీ ఆలోచన ప్రకారము నీ తలంపుల ప్రకారం చేసి మంచి పని నువ్వు సర్ది చెప్పుకుంటున్నావు. నువ్వు చేయవలసింది ఇది కాదని తన ఉద్యోగాన్ని తీసివేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, మరి దేవుడు మనకి ఏ పని అప్పగించాడు ఆ పని చేయాలి. మన సొంత క్రియలు, సొంత ఆలోచన, సొంత తలంపుల ద్వారా చేస్తే మనకున్న పొజిషన్, పోస్టు పోతుందని దేవుడు చెప్తున్నాడు. నీ పోస్ట్ తీసేస్తానంటున్నాడు, నీ పొజిషన్ తీసేస్తానంటున్నాడు. నేను నీకు ఏది బాధ్యతను అప్పగించాను అన్నాడు కాపలాదారుడు. తనకు అప్పగించింది లైట్ హౌస్లు కిరోసిన్ పోసి వెలిగించడం. కానీ తను చేయవలసిన పని చేయకుండా 40 మంది చనిపోయటానికి కారకుడయ్యాడు. దేవునికి మహిమ కలుగును కాక. సహోదరి సహోదరులు, చాలామంది క్రైస్తవులు నేను క్రైస్తవుడను, పుట్టు క్రైస్తవుడు, ఆత్మీయుడని చెప్పుకుంటున్నారు. కానీ దేవుడు ఆనాడు ఆరోహణమవుతున్నప్పుడు చివరి ఆజ్ఞ మనకిచ్చాడు, చివరి బాధ్యత మనకు అప్పగించాడు, సర్వలోకానికి వెళ్ళే సువార్తని ప్రకటించమని. మనం రక్షించబడ్డామంటే, నీవు సహోదరి సహోదరులు రక్షించబడ్డావంటే, నువ్వు మరి రక్షణలోకి నువ్వు వచ్చావంటే, మనం రక్షించబడ్డావంటే, ఆపద మరణం అనే నిత్య నరకం నుంచి నువ్వు తప్పించబడి రక్షించబడ్డావంటే, నశించిపోచున్న వారి కొరకు నువ్వు ప్రయాసపడమని. ఆనాడు కాపలాదారుడు మరి తనకిచ్చిన బాధ్యతని నెరవేర్తించకుండా తన ఆలోచన ప్రకారం నెరవేర్తిస్తే 40 మంది మరణానికి కారకుడయ్యాడు. దేవుడు నీకు బాధ్యతను అప్పగించాడు. సహోదరి సహోదరులు, మరి నువ్వు నిత్య నరకంలోనికి వెళ్ళేవాడిని రక్షించడానికి నేను రక్షించుకున్నాడు. నువ్వు రక్షించబడ్డావంటే మరి నశించుచున్న వారు నిత్య నరకంలోకి వెళ్ళకుండా వారిని రక్షించడానికి నీ సొంత ఆలోచనలతో నేను అనేక మందిని సహాయం చేస్తున్నాను, అనేక మందిని రక్షిస్తున్నాను, మరి వారిని ఆహారం పెడుతున్నాను, మరి అనేక మందికి నేను ఉద్యోగాలు ఇస్తున్నాను, సహాయం చేస్తున్నాను, పేదలకి మరి ఇళ్ళు ఇస్తున్నాను, పేదలకు ఆహారం పెడుతున్నాను, మరి వస్త్రములు ఇస్తున్నాను, మరి వృద్ధుల్ని పోషిస్తున్నాను, అనాథలు పోషిస్తున్నానని నీ సొంత ఆలోచన, నీ క్రియలు, నీ తలంపుల ద్వారా నడుస్తున్నావు. సహోదరి సహోదరులు, అది మంచి పనులు కాదు, అది మంచి పద్ధతి కాదు. అది దేవునికి ఉద్దేశము కాదు, దేవుని చిత్తము కాదు అది. నిత్య నరకంలోకి వెళ్లకుండా నిన్ను రక్షించుకున్నాడంటే దేవుని ఉద్దేశము వారు రక్షించి నిత్య నరకం నుంచి తప్పించి పరలోక వారసులుగా చేయాలని దేవుని ఉద్దేశం. నువ్వు సువార్త ప్రకటించితేనే కదా వారు రక్షించబడేది, నిత్య నరకంలోకి వెళ్ళకుండా. వారు నీవు నీ సొంత ఆలోచన ఈ లోకానుసారమైన మరి సాంఘిక సేవ చేస్తున్నా, ఈ లోకానుసారమైన సేవ చేస్తున్నా, మంచి పని చేస్తున్నా, మంచి పనులు నేను చేస్తున్నా నువ్వు అనుకుంటున్నావే కానీ అది మంచి పద్ధతి కాదు, మంచి పనులు కాదు. నీ ఆత్మకు రక్షణ కావాలి, అనేకమైన ఆత్మలకు రక్షణ కావాలి. ఆత్మ రక్షించబడ్డ నిత్య నరకంలో వెళ్ళకోకుండా ఉంటే సువార్తను ప్రకటిస్తేనే నువ్వు మంచి పని చేసినట్టు. ఆనాడు కాపలాదారుడు మరి 40 మందికి చనిపోవటానికి మరణానికి కారకుడయ్యాడు. కాపలాదారునికి ఇచ్చిన బాధ్యత నెరవేర్చలేకపోవటానికి కారణము వల్లనే 40 మంది చనిపోయారు. దేవుడు నీకు సువార్త ప్రకటించమని బాధ్యతనిస్తే సువార్తను ప్రకటించకుండా మరి నీవు నీ ఆలోచన ప్రకారం సేవ చేస్తే వారి ఆత్మలు మరి నరకంలోకి వెళ్ళటానికి పాత్రునిగా చేయబడతావని దేవుడు చెప్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, మరి దేవుని సేవ చేయాలంటే సాంఘిక సేవ కాదు, దేవుని సువార్తను ప్రకటిస్తే మరి అనేక మంది నశించుచున్న ఆత్మలు నరకంలోనికి వెళ్లకుండా వారు మరణించకుండా నిత్య వారసులుగా పరలోకంలోకి నువ్వు చేర్చుతావు. పరలోకంలోని చేర్చాలంటే నువ్వు సువార్తను ప్రకటిస్తేనే. ఆనాడు కాపలాదారుడు 40 మందిని మరణానికి కారకుడయ్యాడు. నీవు రక్షించబడ్డావంటే సహోదరి సహోదరులు, నువ్వు మార్పు పొందావంటే, దేవుళ్ళు రక్షించబడ్డావంటే, ఆత్మీయునిగా క్రైస్తవులుగా నువ్వు ఏర్పరచబడ్డావంటే నశించుచున్న ఆత్మలు మరి యేసు వద్దకు నడిపించడానికి, నశించుచున్న ఆత్మలు నిత్య నరకంలోనికి వెళ్లకుండా మరణించకుండా మరి పరలోకములో వారసునిగా వారిని దేవుని యొద్దకు నడిపిస్తా దేవుడు నిన్ను ఏర్పరచుకున్న దేవునికి బాధ్యతనిచ్చాడు. దేవుడు మరి తీర్పు దినంలో లెక్క అడుగుతున్నాడు. తీర్పు దినంలో నిన్ను లెక్క అడిగినప్పుడు నీవు తలదించుకోవాల్సి వస్తుంది. దేవుడు నిన్ను లెక్క అడుగుతున్నాడు. నేను నీకు ఇచ్చిన బాధ్యతను నెరవేరుస్తున్నావా లేక నిర్వర్తిస్తున్నావా? మరి నీకు ఇచ్చిన బాధ్యత నెరవేర్తించమని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నేను నీకు ఇచ్చిన బాధ్యతను నువ్వు నిర్వర్తించమని దేవుడు మాట్లాడుతున్నాడు. బాధ్యత నిర్వర్తించకుండా త్రోసివేస్తున్నావా అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆనాడు దేవుడు నిన్ను లెక్క అడిగే సమయం వచ్చినప్పుడు తలదించుకునేవానిగా కాకుండా తల ఎత్తుకునేవానిగా నీవు దేవుని బాధ్యత నెరవేరిస్తే తీర్పు దినంలో నీవు నిలబడవు. సహోదరి సహోదరులు, దేవుడు నిన్ను లెక్క అడుగుతున్నాడు. నేను నీకు ఇచ్చిన బాధ్యతను నెరవేరుస్తున్నావా లేక విడిచిపెడుతున్నావా అని దేవుడు నిన్ను లెక్క అడుగుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సహోదరి సహోదరులు, దేవునికి బాధ్యతనిచ్చాడు సువార్తను ప్రకటించమని, మరి సర్వలోకానికి వెళ్ళి నశించిన ఆత్మలకు సువార్త ప్రకటించమని, వారు మరణానికి పాత్రులు కాకుండా నిత్య నరకంలోకి వెళ్లకుండా సువార్తను ప్రకటిస్తే వారు రక్షించబడతారు, ఆపద నుంచి విడిపించబడతారు, పరలోక వారసులుగా ఉంటారు. ఒక్క ఆత్మ రక్షించబడితే దేవదూతల సహితము ఆనందిస్తారు, సంతోషిస్తారని బైబిల్ సెలవిస్తుంది. సహోదరి సహోదరులు, నువ్వు లెక్కలో నిలబడకుండా, లెక్క అడిగినప్పుడు దేవుడు తీర్పు తీర్చినప్పుడు నువ్వు అక్కడ నిలబడకుండా దేవుని ఇచ్చిన బాధ్యత, దేవునికి ఏ బాధ్యత ఇచ్చాడో ఆ బాధ్యతను నిర్వర్తిస్తే దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, దేవుని దీవెన పొందుకుంటావు, దేవుని రాజ్యంలో వారసునిగా నీవు నిలబడతావని దేవునితో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.